గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత నామినేషన్ దశలో భాగంగా సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి గురువారం జగదేవపూర్ మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కేంద్రంలోని ఏర్పాట్లు, భద్రతా చర్యలు, వెయిటింగ్ హాళ్లు, తాగునీటి సదుపాయం, సీసీ కెమెరాల వ్యవస్థను సమీక్షించారు. అలాగే అధికారులు ఏర్పాట్లు చేసిన క్యూ లైన్లు, నామినేషన్ స్వీకరణ టేబుళ్లు, ఫారంల అందుబాటు వంటి అంశాలను పరిశీలించారు. అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా పారదర్శకంగా నామినేషన్లు స్వీకరించాలని కలెక్టర్ సూచించారు. క్లస్టర్ అధికారులతో మాట్లాడిన హైమావతి నామినేషన్ కేంద్రాల్లో క్రమశిక్షణ, పారదర్శకతకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. నామినేషన్ ప్రక్రియలో ఏ విధమైన ఆలస్యం జరగకుండా సిబ్బంది బాధ్యతగా వ్యవహరించాలని, చట్టపరమైన నియమాలను ఖచ్చితంగా పాటించి ప్రతి అభ్యర్థికి సమాన అవకాశాలు కల్పించాలని సూచించారు.
నమస్కారం అండి. నిన్న మనం ఏం చెప్పామంటే ఈచ్ క్లస్టర్కి వార్డు వైజ్ ఒక ర్యాపర్ ఇవ్వమన్నాం. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన నామినేషన్ సపరేట్ ర్యాపర్లో పెట్టుకుంటారు. ఏ వార్డుకి ఎన్ని నామినేషన్స్ వచ్చినాయి, దాని రిజర్వేషన్స్ ఏంటి, వాళ్ళ కన్వీనియంట్గా ఉంటుందని మనం చెప్పాము. వీళ్ళకి నేను ఇక్కడ జగదాపూర్ వచ్చాను, ర్యాపర్స్ ఏం పెట్టుకోలేదు. నామినేషన్స్ వేయడం కోసం క్లస్టర్ ఇది.
అంతే.
ఈ బిల్డింగ్ ఏ బిల్డింగ్ అంటారు? G P building, Jagdevpur G P building.
GP GP Jagdev.
అవేం బిల్డింగ్లు ఉంది కనుక మీరు రాకపోతే గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉన్నారు కదా, ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి, ఓకేనా?
మేడం నేను ఓకే మేడం.
వాళ్ళు వచ్చి ఇస్తా అన్నారు, ఈజీగా ఉంటుంది.
ఎట్ ఏ టైం వస్తాయి కాబట్టి కొంచెం ఎట్ ఏ టైం అన్నీ వస్తాయి కాబట్టి ప్రాబ్లం అవుతుంది.
అందుకనే ఇప్పుడు వస్తారు, పెట్టుకోండి, జాగ్రత్త చెక్ చేసుకోండి, చెక్ లిస్ట్ పెట్టుకొని ప్రతిదీ కూడా అభ్యర్థి వచ్చినప్పుడు ఏం మ్యాండేటరీ టిక్కులు కొట్టు.